Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న చెప్పినట్టుగా ఇక వినోద్ అయితే దీప తయారు చేసిన ఫుడ్లో అయితే పాయిజన్ని కలుపుతాడు. ఇక అలాగే జ్యోత్స్నకి కాల్ చేసి అక్కడికి వస్తే మేడం అక్కడ ఏం జరుగుతుందో మీ కళ్ళతో మీరు చూడొచ్చు అంటూ కాల్ కట్ చేసి ఇక వినోద్ వెనక్కి తిరిగి చూడగానే అక్కడ దీప ఉంటుంది. దీపం చూసిన వినోద్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. కానీ దీప ఐటమ్స్ అన్నీ రెడీగా ఉన్నాయా అని అంటుంది. ఇంతలో కార్తిక్ దీప టైం అవుతుంది వెళ్దాం పదా అంటూ అన్ని ఐటమ్స్ని వ్యాన్కి ఎక్కించి ఇక వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇక వినోద్ అమ్మయ్య మేడం ఎక్కడ నా మాటలు విన్నారని భయపడ్డాను, మేడం నా మాటలు వినలేదు అని మనసులో అనుకుంటాడు. ఇక దీప అలాగే కార్తిక్ ఇద్దరు అయితే ఆఫీస్కి అయితే వచ్చేసారు. ఇక్కడ అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా ఫుడ్ తినడానికి అక్కడికి వస్తూ ఉంటే దీప కార్తిక్ ఇద్దరు కూడా అక్కడ ప్లేట్స్ అన్నింటినీ కూడా ఇచ్చి వాళ్ళకి ఫుడ్ని సర్వ్ చేస్తూ ఉంటారు. ఇంతలో జ్యోత్స్న కూడా అక్కడికి వస్తుంది. బావా నన్ను కాదని వాళ్ళు ఈ పెద్ద ఫుడ్ ఆర్డర్ నీకిచ్చారు, కానీ దీనివల్ల వాళ్ళు ఏం కోల్పోతారో వాళ్ళకి తెలుస్తుంది. అది చూడటానికి నేను ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు ఈ ఫుడ్ తిన్న అందరూ కూడా ఫుడ్ పాయిజన్ అయి వాంతులు అలాగే విరోచనాలతో అందరూ కూడా కడుపుల నొప్పితో బాధపడుతూ ఉంటారు. ఇదంతా చూసినా ఈ సీఈఓ వెళ్ళి మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాడు. అప్పుడు నువ్వు ఆ దీప కలిసి జైల్లో ఊచలు లెక్క పెడుతూ ఉంటారు. ఎలా ఉంది నా ప్లాన్? ఈ దెబ్బతో మీ రెస్టారెంట్ పాతాళానికి పోవడమే కాదు, ఈ దెబ్బతో నేను తప్ప మీకు ఎవరు గతి లేకుండా చేస్తాను. దీపా, ఒక్క దెబ్బకి రెండు పిట్టలంటే ఇవే. నా దెబ్బకి నువ్వు జీవితాంతం కోలుకోలేని దెబ్బ తగులుతుంది అని జ్యోత్స్న చాలా సంతోషపడుతూ ఇక దొంగచాటుగా వాళ్ళని గమనిస్తూ ఉంటుంది. ఇక అందరైతే ఫుడ్ తింటూ ఉంటారు, కానీ అందరూ కూడా నార్మల్గా ఉంటారు. అది చూసిన జ్యోత్స్న ఇదేంటి అందరూ నార్మల్గా ఉన్నారు అని అనుకుంటూ ఉంటే అప్పుడే ఒక అతను దగ్గుతూ ఉంటాడు. ఇక వెంటనే వాటర్ తాగుతూ ఉంటే ఆ స్టార్ట్ అయింది, ఇదంతా పొలమారటం వల్ల అని మీరనుకుంటారు, కానీ ఫుడ్ పాయిజన్ వల్ల అని నే నాకు తెలుసు అని జ్యోత్స్న అనుకుంటూ ఇక వినోద్ వైపు చూస్తుంది. వినోద్ కూడా సక్సెస్ మేడం అన్నట్టు ఇక వేలుని చూపిస్తాడు. ఇక జ్యోత్స్న అయితే అక్కడి నుంచొని ఏం జరుగుతుందని చూస్తూ ఉంటే అందరూ కూడా మంచిగా ఫుడ్ తింటారు. ఇక అలాగే అందరూ హ్యాండ్ వాష్ కూడా చేసుకుంటారు. దాంతో వినోద్కి జ్యోత్స్నకి ఏమీ అర్థం కాదు. ఇక దీప ఫుడ్ ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే అక్కడికి వచ్చిన ఎంప్లాయీస్ అందరూ కూడా ఫుడ్ చాలా టేస్టీగా ఉంది మేడం, మీ రెస్టారెంట్కి వచ్చి మేము ఎవ్రీ సాటర్డే డిన్నర్ చేస్తాము. అవును, వీక్లీ మేము పార్టీలు మీ రెస్టారెంట్లోనే చేసుకుంటాం, ఫుడ్ అంత టేస్టీగా ఉంది, ముఖ్యంగా సాంబార్ అయితే అద్భుతంగా ఉంది అని అందరూ కూడా తెగ పొగడేస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న జ్యోత్స్న అలాగే వినోద్ షాక్ అయిపోతారు. ఇదేంటి నేను పాయిజన్ కలిపానే, మరి వీళ్ళకి ఫుడ్ పాయిజన్ అవ్వాలి కదా అని అనుకుంటూ ఉంటాడు. ఇక జ్యోత్స్న ఛీ, ఈ వేస్ట్ ఫెలోగాని నమ్మి చాలా పెద్ద తప్పు చేశాను, బావ దీప నన్ను చూడకముందే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని జ్యోత్స్న మెల్లగా వెళ్ళిపోతూ ఉంటే ఇంతలోకి అప్పుడే దీప జ్యోత్స్న చేయి పట్టుకొని ఆపుతుంది. ఒక్కసారిగా జ్యోత్స్న, దీప నువ్వా? ఏంటి జ్యోత్స్న, ఫుడ్ తిన్నాక వాళ్ళకి వాంతులు కడుపులో నొప్పి రాలేదేంటా అని వెయిట్ చేస్తున్నావా? ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? దీపకి కొంపతీసి నిజం తెలిసిపోయిందా అని జ్యోత్స్న కంగారు పడుతూ ఉంటే ఇక దీప, జ్యోత్స్న ఫుడ్ తిన్నాక మరి అలా వేసుకోవాలి కదా, ఇది తీసుకోకుండా వెళ్తావా అని వెనకాలే జ్యోత్స్న, దీప అవును ఇంత చేసిన దానివి లాస్ట్కి ఈ కిల్లి కూడా తీసుకునే వెళ్ళాలి కదా, అంత ఈజీగా నిన్నెలా పంపిస్తాను అంటూ దీప జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అప్పుడే కార్తిక్ కూడా అక్కడికి వస్తాడు. ఇక దీప జ్యోత్స్నని కొట్టడంతో ఏమైంది దీప అని వెనకాలనే, కార్తిక్ బాబు జ్యోత్స్న ఏం చేసిందో మీకు తెలుసా? ఏం చేసింది దీప? అయినా జ్యోత్స్న ఇక్కడెందుకుంది? ఎందుకంటే ఇక్కడ జరిగేది తన కళ్ళతో తను చూడాలని ఇక్కడికి వను వచ్చింది. దీపా నువ్వేం మాట్లాడుతున్నావు? నాకు కూడా అర్థం కావట్లేదు బాబా. దీపకేదో పిచ్చి పట్టినట్టుంది, నన్ను కొట్టి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది అని వెనకాలనే ఇక దీప వినోద్ అని గట్టిగా అరుస్తుంది. ఇక వినోద్ అక్కడికి వస్తాడు. రాగానే జ్యోత్స్నని చూసి కంగారు పడిపోతాడు. ఇక కార్తీక్, వినోద్ ఎందుకు పిలిచావు దీపా? ఎందుకంటే వినోదే జ్యోత్స్న గురించి చెప్తాడు. జ్యోత్స్న గురించి వినోద్ చెప్పడం ఏంటి అని అనగానే ఇక దీప వినోద్ చంప పగల కొడుతుంది. దాంతో వినోద్, మేడం ఏంటి అలా చూస్తున్నావు? నువ్వేం చేశావో నువ్వేం చేయాలనుకున్నావో నాకు తెలియదనుకుంటున్నావా? మర్యాదగా నీ నోటితో కార్తీక్ బాబు ముందు నిజం చెప్తే నిన్ను వదిలేస్తాను, లేదంటే జీవితాంతం జైల్లో చిప్ప కూడా తినాల్సి వస్తుంది అని వెనకాలనే ఇక జ్యోత్స్న వినోద్ వైపు సైగ చేస్తున్నా సరే వినోద్ మాత్రం సారీ మేడం, జరిగిందంతా సార్తో నేను చెప్తాను. ఏమైంది దీపా? వినండి కార్తీక్ బాబు అని వెనకాలనే ఇక వినోద్, సార్ నన్ను క్షమించండి సార్, నేను డబ్బుకి గడ్డి తిని నేనే నేనే మేడం చేసిన పప్పులో ఫుడ్ పాయిజన్ కలిపాను. అవును సార్, ఇదంతా నాకు జ్యోత్స్న మేడం ఇచ్చిన డబ్బు వల్లే చేశాను సార్, అంతే సార్ అని వెనకాలనే ఇక ఒక్కసారిగా కార్తీక్, దీపా ఏంటి నువ్వంటుంది? మరి తిన్న ఎంప్లాయీస్ అందరికీ ఏం కాలేదు కదా? కార్తీక్ బాబు, నేను బండిలో వెళ్తున్నప్పుడు మళ్ళీ మన రెస్టారెంట్కి కాల్ చేసి వేరే డబ్బాతో సాంబార్ తెప్పించాను. ఈ సాంబార్ బయట పడేసి వేరే సాంబార్ ఇక్కడికి తెప్పించాను. ఈ విషయం తెలియని వినోద్ వీళ్ళకి ఫుడ్ పాయిజన్ అవుతుందని వెయిట్ చేశాడు. జ్యోత్స్న కూడా దాని గురించే వెయిట్ చేసింది. జర తను అనుకున్నది జరగలేదని మెల్లగా వెళ్ళిపోవాలి అనుకుంది అని వెనకాలనే ఇక కార్తీక్, సిగ్గుందా జ్యోత్స్న, ఇలాంటి నీచమైన పని ఎలా చేయగలిగావు? అయినా నువ్వు చేస్తున్న ప్రతిదాన్ని కూడా నేను వదిలేస్తున్నానని నీకు ఇలా ప్రతిదీ చేసుకుంటూ పోతున్నావు. ఇక ఈసారి మాత్రం నేను వదలను. ఇప్పుడే ఇప్పుడే నేను ఫోన్ చేసి నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని వెనకాలనే ఇక దీప, కార్తీక్ బాబు వదిలేండి అని వెనకాలనే ఇక జ్యోత్స్న, బావా ఆ పని మాత్రం నన్ను చేయమాకు.
ఆల్రెడీ ఇంట్లో వాళ్ళు నాకు పెళ్లి సంబంధం చూశారు. ఇప్పుడు గనక నన్ను పోలీసులు అరెస్ట్ చేస్తే తాత పరువు పోతుంది, అలాగే మమ్మీ డాడీ కూడా బాధపడతారు. ప్లీజ్ బావా, ఈ ఒక్కసారికి నన్ను వదిలే. ఛీ, నిన్ను వదిలే ప్రసక్తే లేదు. మొన్న దీపని శౌర్యని చంపాలనుకున్నావు, ఇదంతా సరిపోనట్టు ఇప్పుడు జ ఏమీ తెలియని జనాల్ని కూడా చంపాలని చూసావు. నీ వల్ల ఇక్కడ తిన్న వల్ల ఎవరికైనా ఫుడ్ పాయిజన్ అయి చనిపోతే ఏం చేసేదానివి? నీకు మనుషుల ప్రాణాలతో చెలగాట ఆడటం బాగా అలవాటైంది, అందుకే నిన్ను పోలీసులకే అప్పగిస్తాను అని అంటూ ఉంటే ఇక దీప, కార్తీక్ బాబు వదిలేండి, జోష్ణ చెప్తుంది కదా పెళ్లి సంబంధానికి ఒప్పుకుందని, తను మారతానని అంటుంది కదా, అయినా తను అరెస్ట్ అయితే తాతగారు అలాగే సుమిత్రమ్మ అందరూ కూడా బాధపడతారు. ఈ ఒక్కసారికి వదిలేండి దీప, ఇలా నువ్వు వాళ్ళ మీద జాలి చూపిస్తుంటేనే జోష్ణ అది చేతకంతనంగా తీసుకుంటుంది. లేదు బావా, ఈసారి నేను మారుతాను, ఇంకెప్పుడు కూడా నా వల్ల ఏ పొరపాటు జరగదు. ప్లీజ్ బావా, నన్ను ఈ ఒక్కసారికి క్షమించు బావా, ప్లీజ్ బావా అంటూ కాలు పట్టుకుంటుంది. ఇక కార్తీక్ వెళ్ళిక్కడి నుంచి అని గట్టిగా గసురుతాడు. ఇక జ్యోత్స్న అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోతుంది. ఇంతలోకి పక్కనే ఉన్న వినోద్ని కోపంగా చూస్తూ ఉంటాడు కార్తీక్. ఇక దీప, చూడు వినోద్, నీకు నెంబర్ వన్ రెస్టారెంట్లో వర్క్ చేయాలని ఆశగా ఉందని చెప్పావు. అప్పుడే నేను నీకు చెప్పాను మన రెస్టారెంట్ నెంబర్ వన్లోకి వెళ్తుంది అని. కానీ నువ్వు డబ్బు కోసం ఆశపడి మన రెస్టారెంట్నే నాశనం చేయాలనుకున్నావు. నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు వినోద్. ఈ దీనికి పనిష్మెంట్ ఏంటో తెలుసా? ఇక ఎప్పటికీ నువ్వు ఈ రెస్టారెంట్లో వర్క్ చేయలేవు. నిన్నిప్పుడే నుంచి తీసి తీసేస్తున్నా, వెళ్ళిపో అని అనగానే ఇక ఒక్కసారిగా కార్తీక్ దీప అన్న మాటలకి సార్ సార్ ప్లీజ్ సార్, చూడు వినోద్, నువ్వు చేసిన తప్పుకి నీకు ఇదే శిక్ష, వెళ్ళిక్కడి నుంచి అంటూ కార్తీక్ దీప ఇద్దరు కూడా వినోద్ని అక్కడి నుంచి పంపించేస్తారు. ఇక కార్తీక్, దీప ఈ విషయం నీకెలా తెలిసింది? కార్తీక్ బాబు, వినోద్ మనం వచ్చేసరికి ఎవరితోనో ఫోన్ మాట్లాడడం నాకు అర్థమైంది. తర్వాత సాంబారు రంగు మారడం నేను గమనించాను, అందుకే అనుమానం వచ్చి సాంబారు మార్చేశాను. ఇదంతా నాకు ఇలా తెలిసింది. సూపర్ దీప, ఎవరన్నా టేస్ట్ చూడకుండానే చెప్పేస్తారన్నదానికి నువ్వే ఎగ్జాంపుల్ అని కార్తీక్ అయితే అంటాడు. ఇక ఇదంతా కూడా దూరం చూ దూరం నుంచి మేనేజర్ అయితే చూసేస్తాడు. ఇక ఇదంతా చూసి ఒక్కసారిగా మేనేజర్ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే సత్యరాజ్కి కాల్ చేస్తాడు. ఇక సత్యరాజ్, చెప్పు మేనేజర్, ఏంటి కాల్ చేశావు? ఎలా ఉంది మన రెస్టారెంట్? ఈరోజు మనకి విజయ కంపెనీ నుంచి ఆర్డర్ కూడా వచ్చిందని కార్తీక్ చెప్పాడు. అవును సార్, చాలా బాగుందని ఇక్కడున్న ఎంప్లాయీస్ అందరూ కూడా మన రెస్టారెంట్ టేస్ట్లని చాలా మెచ్చుకున్నారు. అలాగే ఎంప్లాయీస్ అందరూ కూడా మన రెస్టారెంట్కి పార్టీ మన రెస్టారెంట్లో చేసుకుంటానని చెప్పారు. అవునా, సూపర్, చాలా గుడ్ న్యూస్ చెప్పావు. అదికా సార్, ఇంకొక బ్యాడ్ న్యూస్ కూడా. ఏంటి సార్? యాక్చువల్లీ ఈరోజు మన ఫుడ్ ఆర్డర్లో చాలా పెద్ద తప్పే జరిగేది. సమయానికి దీపా మేడం ఆలోచన తెలివితేటలతో ఈరోజు మన రెస్టారెంటు మనం కాపాడుకోగలిగాము. ఏంటి నువ్వు అంటుంది అని అనగానే ఇక ఆ మేనేజర్ జోష్ణ చేసిన కుట్ర మొత్తాన్ని కూడా సత్యరాజ్తో చెప్తాడు. సత్యరాజ్ అదంతా విని షాక్ అయిపోతాడు. ఇక వెంటనే కాల్ కట్ చేసి సత్యరాజ్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ఇంతలోకి పారిజాతమైతే దాసు ఇంటికైతే వస్తుంది. ఇక కాశీ అలాగే స్వప్న, ఏంటో అమ్మమ్మ గారు ఇలా వచ్చారు, దారి తప్పి ఇటు నుంచి ఇటు వచ్చినట్టున్నారు అని స్వప్న ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటే, ఏంటే మనవరాలా నోరు బాగా పెరిగింది, మీ అన్నయ్యతో పాటు నీకు కూడా చాలా పొగరుంది. అది పొగరు కాదు అమ్మమ్మగారు, గర్వం. ఎందుకంటే మా కాళ్ళ మీద మేము నిలబడుతున్నామనే గర్వం. మరి మిగతా వాళ్ళు పక్కన వాళ్ళ కాళ్ళు తెచ్చుకొని నిలబడుతున్నారా? ఏమో, ఎవరి సొమ్ము తింటూ ఎవరు బ్రతుకుతున్నారో ఎవరికి తెలుసు. ఓసే ఓసే ఎన్ని మాటలు అంటున్నావే నన్ను. నానమ్మా, నాన్న ఇంట్లో ఉన్నాడు, నువ్వు నాన్నని చూడ్డానికి వస్తే మాతో మాట్లాడకుండా నాన్న దగ్గరికి వెళ్ళు. నాకేం పనిరా నీతో నీ పెళ్ళంతో మాట్లాడిపించుకోవడానికి, నా నా కొడుకు కోసమే వచ్చాను అంటూ ఇక దాసు కోసం లోపలికి వెళ్తుంది. ఒరే దాసు, దాసు అని వెనకాలనే అమ్మా అని దాసు అంటాడు. ఒరే దాసు, ఏంట్రా నీకు గతి పట్టింది, ఎలా ఉండేవాడివి ఎలా అయిపోయావురా? ఆ దేవుడికి నీ మీద నా మీద దయలేదురా, అందుకే మనకి ఇంత అన్యాయం జరుగుతుంది అని వెనకాలనే ఇక దాసు అమ్మా ఏమైంది అని అంటాడు. ఏమైందా? ఆ ముసలోడు నాకు అన్యాయం చేశాడ్రా. ఏంటమ్మా సార్ నీకు అన్యాయం చేయడం ఏంటి? అవునరా, ఏం చెప్తాను, సర్లే ఆ స్వీట్స్ ఏంటమ్మా? ఆ మర్చిపోయాను, వచ్చిన విషయాన్నే మర్చిపోయి అదే బాధలో ఉన్నాను. జోష్నకి పెళ్లి సంబంధం కుదిరిందా? జోష్న పెళ్లికి ఒప్పుకుంది, ఆ విషయం చెప్దామని వచ్చాను అని వెనకాలనే ఒక్కసారిగా దాసు షాక్ అయిపోతాడు. ఇక జోష్న అన్న పేరు వినబడడంతో ఇక దాసు కోపంతో రగిలిపోతూ, జోష్న జోష్న అన్యాయం జరిగింది, జోష్న గురించి నేను నిజం చెప్పాలి, నేను వెంటనే దశరథన్నయ్యని కలవాలి అంటూ పైకి లేస్తాడు. ఇక పారిజాతం, ఒరే దాసు ఏమైందిరా నీకు, జోష్న పేరు చెప్పగానే అలా అయిపోయావేంట్రా, మాట్లాడవేంట్రా అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే స్వప్న పారిజాతం అరపకి చేతిలో ఉన్న గిన్నెల్ని కింద విసిరేస్తుంది. అలా విసిరడంతో దాసు మళ్ళీ నార్మల్గా అయిపోతాడు. ఇక కాశీ అలాగే స్వప్న గబగబా లోపలికి వచ్చి, ఏమైంది నానమ్మ, ఎందుకలా అరిచావు అని వెనకాలనే ఒక్కసారిగా మీ నాన్న జోష్న పేరు చెప్పగానే పైకి లేచాడురా, మళ్ళీ ఏమైందో తెలీదు, ఇలా అయిపోయాడు, ఏమైందిరా నా కొడుక్కి? నాన్న ఇలాగే ఏదో విషయం చెప్పాలి అనుకుంటున్నారు, ఏదైనా సౌండ్ వచ్చే టైంకి ఆ విషయాన్ని నాన్న మర్చిపోతున్నారు, ఇది రోజు నాన్నకి జరుగుతుంది అని వెనకాలనే ఇక స్వప్న, ఏమంటున్నారు నానమ్మ, మీరు జోష్న గురించి ఏం చెప్తున్నారు? జోష్నకి పెళ్లి సంబంధం కుదిరింది. అవునా అమ్మమ్మ గారు, జోష్నకి పెళ్లి సంబంధం కుదిరిందా? అవును, ఈ విషయం చెప్దామనే వచ్చాను. నా జో నా మనవరాలు మంచి పెళ్లి సంబంధం కుదిరి పెళ్లి చేసుకుంటుంది, అలాగే పెళ్ళయ్యాక యావదాస్తి జోష్న పేరును రాస్తానని దశరథ సుమిత్ర చెప్పారు అని వెనకాలనే ఇక కాశీ, నానమ్మ అక్క పెళ్లి జరుగుతుంది, ఇక మా బావ జోలికి అక్క రాదు, మా అక్క మా బావ హ్యాపీగా ఉంటారు అని చెప్పి కాశీ అంటూ ఉంటే, నువ్వొకడివి ఎప్పుడు చూసినా సొంత వాళ్ళని మానేసి పరాయి వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటావు, మీలాంటి వాళ్ళ దగ్గర నా కొడుకున్నాడు చూడు, నాది బుద్ధి తక్కువ అంటూ పారిజాతం వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం మనసులో అసలు జోష్న పేరు చెప్పగానే అన్యాయం జరిగింది, దశరథ అన్నయ్యతో మాట్లాడాలి అని దాసు ఎందుకు మాట్లాడాడు? దాసు దశరథతో ఏం చెప్పాలనుకుంటున్నాడు? ఏమీ అర్థం కావట్లేదే. సర్లే ముందు జోష్ణ పెళ్ళి ఎలాగైనా జరిపించేసి ఆస్తి మొత్తం జోష్నకి వచ్చేలా చేయాలి. ఆ ముసలోడు నాకు చేసిన అన్యాయానికి ఆ ముసలోడి మీద పగ తీర్చుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా రాత్రి అవుతుంది. రాత్రి అయ్యాక ఇక దశరథ అయితే సుమిత్రతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక శివనారాయణ కూడా చాలా సంతోషంగా ఇక ఎలా అయితేనేమి జోష్ణ పెళ్ళికి ఒప్పుకుంది, చాలా సంతోషంగా ఉంది. ఇక ఏ సమస్య లేనట్టే. రేపే పంతులు గారిని పిలిపించి మంచి ముహూర్తం ఎప్పుడుందో తెలుసుకొని వెంటనే గౌతమ్కి అలాగే జ్యోత్స్నకి నిశ్చితార్థం జరిపించాలి అని అంటూ ఉంటే ఇక అప్పుడే జ్యోత్స్న పైనుంచి కిందకి చాలా భయపడుతూ టెన్షన్గా వస్తూ ఉంటుంది. చెంప కూడా వాచిపోయి ఉంటుంది. అది చూసిన సుమిత్ర, జ్యోత్స్న చంపేంటి అలా రెడ్ కలర్లో ఉంది, ఏమైంది, ఎందుకలా టెన్షన్గా కనిపిస్తున్నావు అని వెనకాలనే ఇక శివనారాయణ, అమ్మ జ్యోత్స్న ఏమైంది, రెస్టారెంట్ గురించి ఆలోచిస్తున్నావా? నీకు చెప్పాను కదా నువ్వు ఈ రెండు రోజులు నన్ను టైం అడిగావు, కానీ ఈ రెండు రోజులు ఏం చేస్తావు? ఇలా టెన్షన్ పట్టం కంటే ఈ విషయాలన్నీ నువ్వు వదిలే, నేను మీ నాన్న చూసుకుంటావు, నువ్వు పెళ్లి కోసం ఆలోచిస్తూ దాని గురించి ఎంజాయ్ చెయ్యి అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే సత్యరాజు మిస్టర్ శివనారాయణ అని చెప్పేసి పోలీసులతో వస్తాడు. ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సత్యరాజ్ని చూసి జ్యోత్స్న కూడా షాక్ అవుతుంది. ఇదేంటి సత్యరాజ్ అంకుల్ పోలీసులతో ఇక్కడికి వచ్చాడు, కొంపతీసి నేను చేసిన విషయం అంకుల్కి తెలిసిపోయిందా, అందుకే పోలీసులకు చెప్పి నన్ను అరెస్ట్ చేయడానికి ఇక్కడికి తీసుకొచ్చారా, ఇప్పుడు తాతకి ఈ విషయం తెలిస్తే నా పరిస్థితి ఏమవుతుంది అని చాలా కంగారు పడుతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక శివనారాయణ, ఏంట్రా నన్నే పేరు పెట్టి పిలుస్తున్నావు, ఆయన ఈ టైంలో పోలీసులతో మా ఇంటికి వచ్చావేంటి, ఏంటి ఏదైనా అవసరమా, లేదంటే ఆ దీపా కార్తీక్ చేతిలో నీ రెస్టారెంట్ని పెట్టావు కదా, దివాలా తీసే స్టేజ్కి వచ్చిందా, అందుకే నన్ను కొనుక్కోమని అడగటానికి ప్రాధేయపడటానికి వచ్చావా, చెప్పరా అని ఎనగాలనే ప్రాధేయపడి అడగాల్సిన అవసరం దీపా కార్తీక్ ఎప్పటికీ నాకు తీసుకురాలేరా, నేనొచ్చింది వింటే నీ మనవరాలు చేసిన పని తెలిస్తే, లేదంటే నీ మనవరాలతో కలిసి నువ్వే ఈ పని చేయించావా అని అనగాలనే ఇక దశరథ, మీరేం మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు అని అంటాడు. ఇక మీరు అర్థం కాకుండా చేస్తున్నారో అర్థమైనట్టు చేస్తున్నారో నాకు తెలీదు, కానీ నేను మాత్రం మీసారి నా రెస్టారెంట్ మీద ఏ పొరపాటు జరగకూడదని ఇక్కడికి వచ్చాను. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, నీ రెస్టారెంట్ మీద ఏం జరిగిందని ఇక్కడికి వచ్చావు చెప్పు అని శివనారాయణ అంటాడు. ఇక సత్యరాజు, చూడండి ఈరోజు మాకు మీకంటే పెద్ద కాంట్రాక్ట్ వచ్చిందని, మీకు దక్కాల్సిన కాంట్రాక్ట్ మాకు దక్కిందన్న కోపంతో నీ మనవరాలు మా ఆఫీస్లో పనిచేస్తున్న ఎంప్లాయ్తో మా ఫుడ్లో ఫుడ్ పాయిజన్ అయ్యేలా చేయించి మా ఎంప్లాయీస్ని హాస్పిటల్ పాలేలా చేసి మా రెస్టారెంట్ని నాశనం చేయాలని అనుకుంది. అందుకే నీ మనవరాల మీద కంప్లైంట్ ఇచ్చి అరెస్ట్ చేయించడానికి తీసుకొచ్చాను అని వెనకాలనే జ్యోత్స్న, శివనారాయణ, దశరథ, సుమిత్ర, పారిజాతం షాక్ అయిపోతారు. ఇక పారిజాతం, అమ్మో అమ్మో చూసారండి, ఆ కార్తీక్ ఆ దీప తక్కువ కదు, ఖచ్చితంగా ఆ దీపే ఇదంతా కట్టుకదా అల్లి నా మనవరాల్ని అరెస్ట్ చేయించడానికి ఇదంతా చేయిస్తుంది, అవును ఇదంతా ఆ దీప పనే అని వెనకాలనే ఇక శివనారాయణ, చూడు, నీ దగ్గర ఏ ప్రూఫ్ లేకుండా నా మనవరాలి మీద ఆ దీప చెప్పిన మాటలకి నా మనవరాల్ని అరెస్ట్ చేయిస్తానంటే ఎలా చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావు అని వెనకాలనే ఇక దశరథ, దీప ఉత్తినే ఏది చేయదు, అలాగే జ్యోత్స్న ఖచ్చితంగా ఏదో చేసే ఉంటుంది అని అనుకుంటూ ఇక ఏదేమైనప్పటికీ జ్యోత్స్న నా కూతురు, ఈ ఇంటి పరువు పోకుండా జ్యోత్స్నని కాపాడుకునే బాధ్యత నా మీద ఉంది అని దశరథ, చూడండి మీరు అన్నదానికి మీ దగ్గర ప్రూఫ్ ఉందా, ఎలా మీరు ఈ జ్యోత్స్న మీద కంప్లైంట్ ఇస్తారు అని వెనకాలనే నా దగ్గర అంతా ప్రూఫ్ ఉంది, ఎందుకంటే మీ మనవరాలే మీను తన నోటితోనే తప్పైపోయిందని ఒప్పుకుంది అంటూ సత్యరాజ్ తన దగ్గర ఉన్న వీడియోనైతే చూపిస్తాడు. ఆ వీడియోని చూసి ఒక్కసారిగా శివనారాయణ, దశరథ, పారిజాతం, సుమిత్ర షాక్ అయిపోతారు. ఇక అందులో జ్యోత్స్న బ్రతిమలాడుతూ ఉంటుంది కదా, అయితే ఇదంతా అక్కడే ఉన్న మేనేజర్ అయితే వీడియోని రికార్డ్ చేస్తాడు. ఆ వీడియోని సత్యరాజ్కి పంపిస్తాడు. ఇక సత్యరాజ్ ఆ వీడియోని చూపించే పోలీసులతో జ్యోత్స్నని అరెస్ట్ చేయమని చెప్తాడు. ఒక్కసారిగా శివనారాయణ జ్యోత్స్న వైపు కోపంగా చూస్తాడు. సుమిత్ర అయితే జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. పాపిష్టిదానా, నీకెందుకే ఇలాంటి పనులు ఇలాంటి బుద్ధులు వచ్చాయి? నీకు చెప్తూనే ఉన్నాము వీటన్నిటిని వదిలిపెట్టు అని, కానీ ఈ కుటుంబం పరువు పోయేలాగా ఇంత పెద్ద తప్పు ఎలా చేశావే? ఇప్పుడు ఈ విషయం తెలిస్తే నలుగురికి నీ పరిస్థితి ఏమవుతుందో మర్చిపోయావా అని అంటూ ఉంటే ఇక దశరథ, సార్ నా కూతురు తరపున నేను మీకు క్షమాపణ చెప్తున్నాను, ఇక నా కూతురు ఎప్పుడు ఇలాంటి తప్పు చేయదు, దయచేసి తనని క్షమించండి. చూడండి దశరథ, నేను కూడా ఇదే పని కార్తీకు దీప చేశారు, ఎందుకు ఇలా చేశారు అని వాళ్ళని నేను నిలదీశాను. అప్పుడు కార్తీకు దీప ఏమన్నారంటే, ఈ కుటుంబం నా మా కుటుంబం, వాళ్ళతో మేము విడిపోయినా ఈ కుటుంబం పరువు పోతే మా పరువు పోయినట్టే, అందుకే మేము కంప్లైంట్ ఇవ్వలేదు అన్నారు. వాళ్ళు కంప్లైంట్ ఇవ్వరని తెలిసే నేను రంగంలోకి దిగి నా రెస్టారెంట్ని కాపాడుకోవడానికి నేను కంప్లైంట్ ఇచ్చాను. కాబట్టి నాకు నా రెస్టారెంట్ కంటే ఏది ముఖ్యం కాదు, అందుకే తనని అరెస్ట్ చేయాలని నిర్ణయించుకున్నాను అని వెనకాలనే ఇక ఒక్కసారిగా జోష్ననైతే పోలీసులు తీసుకెళ్తూ ఉంటారు. శివనారాయణ అలాగే సుమిత్ర, దశరథ ఇక పారిజాతం చాలా బాధపడుతూ ఉంటారు. ఇక పారిజాతం అయితే ఏడుస్తూ, ఇదంతా ఆ దీప వల్లే జరిగింది, మనవరాలు పెళ్లి కొప్పుకుందని చాలా సంతోషపడేలోపే ఎంత పనిచేసింది పాపిష్టిది చేసింది పాపిష్టిది అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, అత్తయ్య గారు దీపనెందుకు అంటున్నారు? జ్యోత్స్న బుద్ధి సరిగ్గా ఉంటే ఇలా ఎందుకు జరుగుతుంది? ముందు జ్యోత్స్నని ఈ విషయం బయటపడకుండా ఎలా తీసుకురావాలో దాని గురించి ఆలోచించండి. అలా చేయాలి అంటే అది కేవలం దీప వల్లే అవుతుంది అని దశరథ అంటాడు. ఇక శివనారాయణ, ఏంటి దశరథ నువ్వు అంటుంది? అవునానా, ఇప్పుడు జ్యోత్స్న బయటికి రావాలంటే అది దీప వల్లే అవుతుంది. ఏంటి ఏమంటున్నావు నువ్వు? అవునానా, దీప మంచితనం, దీప అతని మనవణ్ణి కాపాడిందన్న ఒకే ఒక కారణంతోనే సత్యరాజ్ ఆ ఆ రెస్టారెంట్ని కార్తిక్కి దీపకి అప్పగించాడు. కాబట్టి దీప చెప్తే ఈ కేసుని వెనక్కి తీసుకుంటాడు.
దీపని మనం వెళ్ళి మాట్లాడితే ఖచ్చితంగా దీప సత్యరాజ్తో మాట్లాడి కేసుని వెనక్కి తీసుకునేలా చేస్తుంది. అప్పుడే మాత్రమే మనం జ్యోత్స్నని కాపాడుకోగలం. నాన్న నా మాట విని ఈ ప ఈ కోపాలు ఈ పంతాలు అన్నిటినీ పక్కన పెట్టి ఒక్కసారి ప్రశాంతంగా దీపతో కార్తిక్తో మాట్లాడితే జ్యోత్స్నని మనం ఇంటికి తీసుకురావచ్చు. ఈ విషయం బయటికి పోకుండా జ్యోత్స్నకి మనం ఇంటికి తీసుకొచ్చి పెళ్లి చేయొచ్చు. ప్లీజ్ నాన్న అని వెనకాలనే శివనారాయణ. ఈ శివనారాయణ ఎవరి ముందు ఎప్పుడూ తలదించుకోలేదు. కానీ మనవరాలి కోసం ఒక అడుగు కిందకి దిగుతాను. నా మనవరాలు కంటే నాకు ఏది ముఖ్యం కాదు అంటూ శివనారాయణ అలాగే ఇక దశరథ ఇంతలోకి జ్యోత్స్న అందరూ కూడా ఇక జ్యోత్స్న అరెస్ట్ అవడంతో దీప వాళ్ళ ఇంటికైతే వస్తారు. ఇక రాత్రవుతుంది. దీప కార్తిక్ అందరూ కూడా భోజనం చేసేసి ఇక కూర్చొని ఉంటారు. ఇక కార్తిక్ కాంచనతో చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటే అప్పుడే కార్తిక్కి ఫోన్ వస్తుంది. ఇక కార్తిక్ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి నువ్వు చెప్తుంది నిజమా? అయినా నాకు తెలియకుండా ఎందుకు ఇలా చేశావు? అయినా చెప్పాలి కదా అంటూ కాల్ కట్ చేస్తాడు. ఏమైంది కార్తిక్ బాబు అని దీప అనగానే జ్యోత్స్నని పోలీసులు అరెస్ట్ చేశారంట. సత్యరాజ్ గారే దగ్గరుండి అరెస్ట్ చేయించారంట. కార్తిక్ బాబు మీరేమంటున్నారు? ఈ విషయం తెలిస్తే తాతయ్య గారు అలాగే సుమిత్రమ్మ అందరూ కూడా చాలా బాధపడతారు కదా. మనం వెంటనే వెళ్ళి సత్యరాజ్ గారితో మాట్లాడదాం పదండి కార్తిక్ బాబు. అది కాదు దీప, ఈ విషయంలో మనం మాట్లాడితే ఆయన ఏమనుకుంటారో, ఆయన ఏమనుకున్నా పర్వాలేదు, కానీ ఆ కుటుంబం పరువు పోకూడదు. పదండి కార్తిక్ బాబు, మనం వెళ్ళి సత్యరాజ్ గారితో మాట్లాడదాం అని వెనకాలనే కాంచన, అవును కార్తిక్ వెళ్ళండి, వెళ్ళి మాట్లాడండి అని అంటూ ఉంటే అప్పుడే దశరథ ఇక శివనారాయణ ఆ మాటలన్నీ వింటారు. ఇక సుమిత్ర, విన్నారా మామయ్య గారు దీపా కార్తిక్ ఏమంటున్నారో అని వెనకాలనే ఇక దశరథ, దీపా కార్తిక్ నువ్వు నా కూతురు లాంటిదానివమ్మా, చేతులెత్తి దండం పెడుతున్నాను, నా కూతుర్ని కాపాడు. ఇప్పుడు నా కూతురు అరెస్ట్ అయిందనే విషయం బయటకు తెలిస్తే రేపు దానికి ఎవరు పెళ్లి చేసుకోవడానికి ముందుకు రారు, వచ్చిన సంబంధం కూడా వెనక్కి వెళ్తుంది. అందుకే దయచేసి దాని మీద కంప్లైంట్ వెనక్కి తీసుకోమని సత్యరాజ్తో మీరు మాట్లాడండి అని అనగానే ఇక శివనారాయణ, నా మనవరాల కంటే నాకు ఏది ముఖ్యం కాదు, అందుకే అమ్మా నువ్వు సహాయం చేస్తావని ఇక్కడకు వచ్చాను అని శివనారాయణ అంటాడు. ఇక దీప, తాతయ్య గారు మీరు మమ్మల్ని అడగాల, ఇప్పుడే సత్యరాజ్తో మాట్లాడతాము అంటూ సత్యరాజ్ దగ్గరికి ఇక పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తారు. దీప కార్తీక్ ఇక సత్యరాజ్తో మాట్లాడతారు. ఇక సత్యరాజ్ వెనక్కి తగ్గేదే లేదు అని అంటూ ఉంటే దీప, చూడండి సార్, మీరు మా నమ్మకాన్ని అలాగే నన్ను మెచ్చి ఇది ఇచ్చానని చెప్పారు. అయితే ఒక్క విషయం చెప్తాను, ఒకవేళ ఆయన్ని అడిగాను మీరు ఎందుకంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వట్లేదు, ఇవ్వచ్చు కదానని. వాళ్ళకి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు నా కొడుకుని కాపాడలేరు, ఆ నమ్మకం నాకు లేదు, ఇస్తేనే వాడికి ప్రమాదం, అందుకే ఇవ్వలేదు అన్నారు. గుర్తుందా?
మరి ఇప్పుడు జ్యోత్స్న మీద కంప్లైంట్ ఇచ్చిన మాత్రాన మనం ఈ రెస్టారెంట్ మీద వేరే వాళ్ళు ఏమైనా చేస్తే వాటి నుంచి మనం కాపాడుకోలేమా? అలాగే ఒక ఆడపిల్ల మీకు ఉండుంటే తన పరిస్థితి ఇలాంటి పరిస్థితి వస్తే మీరు చూస్తూ ఊరుకుంటారా? తను మీకు మనవరాలు కాదా అని వెనకాలనే, అమ్మా దీప చాలా బాగా చెప్పావమ్మా. జ్యోత్స్న మీతో ఎంత పొగరుగా మాట్లాడిందో నా కళ్ళతో చూశాను. కానీ తన మీద మీరు చూపిస్తున్న అభిమానం ప్రేమను చూసి నిజంగా నమ్మలేకపోతున్నాను. నిన్ను ఎవరు కన్నారో ఎవరు పెంచారో వాళ్ళ పెంపకం వాళ్ళ వాళ్ళు చాలా గొప్పవారమ్మా. నేను కల తల్లిదండ్రులు అని మెచ్చుకుంటూ ఉంటే జ్యోత్స్న ఇంకెవరు, మా మమ్మీ డాడీనేగా ఈ దీప తల్లిదండ్రులు అని అనుకుంటుంది. జ్యోత్స్ననైతే ఇక విడిపిస్తారు ఇక శివనారాయణ, అలాగే ఇక కార్తిక్, దశరథ అందరూ కూడా దీపా కార్తిక్ని మెచ్చుకుంటారు. అలాగే జ్యోత్స్నకి బుద్ధి చెప్తారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.